జై శ్రీరామ్. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. రామం లక్ష్మణ పూర్వజం లక్ష్మణమూర్తికి అన్న, రఘువరం సీతాపతిం సుందరం రఘువంశ శ్రేష్ఠుడు, సీతాపతి సుందరుడు, కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం కాకుత్స కులనందనుడు, దయాసముద్రుడు, సద్గుణాలకు నిధి, విప్రప్రియం ధార్మికం బ్రాహ్మణ ప్రియుడు, ధర్మస్వరూపుడు. రాజేంద్రం సత్యసంధం రాజులకు రాజు, సత్యప్రతిజ్ఞ కలవాడు, దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం దశరథుని పుత్రుడు, నీలివర్ణము కలవాడు, శాంతస్వరూపుడు. వందే లోకాభిరామం రఘుకుల తిలకం రాఘవం రావణారిం అతిలోక సుందరుడు, రఘుకుల నందనుడు, రాఘవుడు, రావణుని సంహరించినవాడు అయిన శ్రీరామచంద్రునకు నమస్కరిస్తున్నాను.